అందరికీ నమస్తే అండి. ఈరోజు కంటి చూపును మెరుగుపరిచే ఒక అద్భుతమైన కారప్పొడి తయారు చేశాను. ఈ రోజుల్లో చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ఈ కంటి సమస్యలతోనే బాధపడుతున్నారు కదా. దానికి ఒక దివ్య ఔషధమే ponnaganti kura. ఆ ponnaganti kura మనకు దొరికినప్పుడు ఎక్కువగా తెచ్చుకుని ఇలా కారప్పొడి తయారు చేసుకుని వేడివేడి అన్నంలో కాస్తంత నెయ్యి జోడించి తింటే రుచికి రుచిగాను ఉంటుంది, ఆరోగ్యం కూడాను మన సొంతం అవుతుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తయారు చేసుకుంటారా? ponnaganti karam కోసం పొన్నగంటి ఆకుల్ని కోసుకుందాం. కాడలు తీసేద్దాం, కాడలు ఉంచకూడదు దీనికి. పొన్నగంటి ఆకులన్నింటినీ కోసేసాను. దీన్ని శుభ్రంగా 2 సార్లు కడిగేసుకుంటే దీంట్లో ఉన్న దుమ్ము మట్టి ఏదన్నా ఉన్నా కూడా పోతుంది. ఆ తర్వాత దీన్ని ఒక 15 నిమిషాలు ఫ్యాన్ కింద ఆరబెట్టుకుందాం. ponnaganti aaku కారం కోసం స్టవ్ వెలిగించి కడాయి పెట్టాను. దీంట్లో ఒక 2 టీ స్పూన్లు ఆయిల్ వేస్తున్నాను. 2 టేబుల్ స్పూన్లు పచ్చిశనగపప్పు వేస్తున్నాను. 2 టేబుల్ స్పూన్లు మినపగుళ్ళు, 2 టేబుల్ స్పూన్లు ధనియాలు, టేబుల్ స్పూను జీలకర్ర, టీ స్పూను మెంతులు, పావు కప్పు వేరుశెనగ గుళ్ళు. వీటన్నిటిని గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లోనే వేయించుకుందాం. 25 వరకు ఉంటాయండి ఎండుమిరపకాయలు. మీరు కారాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. ఈ పప్పులన్నీ కూడా మంచి రంగు రావాలి. పప్పులు గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చేసాయి. 1 టేబుల్ స్పూను నువ్వులు వేస్తున్నాను. గుప్పెడు వరకు ఉంటాయి వెల్లుల్లిపాయ గబ్బాలు. వీటిని కూడా వేసేస్తున్నాను. వీటి తోలేం తీయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ వేసేసుకోవడమే. ఒక 5-6 రేకులు చింతపండు, వీటిని కూడా కొంచెం సేపు వేయించుకుందాం. రుచికి సరిపడా ఉప్పు వేస్తున్నాను. మీరైతే మీ రుచికి అనుగుణంగానే వేసుకోండి. ఒక అర టీ స్పూను ఇంగ వేస్తున్నాను, అర టీ స్పూను పసుపు. స్టవ్ కూడా ఆఫ్ చేసేస్తున్నాను. వీటన్నిటిని ఇంకో ప్లేట్లోకి తీసుకుని చల్లార్చుకుందాం. ఇంగువ ఆప్షనల్ అండి, ఇష్టమైతేనే వేసుకోండి, బాగుంటుందని నేను వేశాను.
మళ్ళీ స్టవ్ వెలిగించి కడాయి పెట్టి ఇప్పుడు కూడా 2 టీ స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను. కడిగి పెట్టుకున్నాం కదా ఈ పొన్నగంటి కూరను కూడా ఇందులో వేసేస్తున్నాను. ఒక గుప్పెడు కరివేపాకు ఇది కూడా వేసేస్తున్నాను. ఈ పొన్నగంటి కారంలో కరివేపాకు ఫ్లేవర్ కూడా సూపర్ ఉంటుందండి. ఇప్పుడు ఈ పొన్నగంటి కూరని కరివేపాకుని తడి లేకుండా కంప్లీట్గా డ్రై అయిపోయేటట్టు వేయించుకుందాం. పొన్నగంటి ఆకుకూరలో పచ్చిదనం అంతా పోయింది. దీన్ని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఒక ప్లేట్లో వేసుకుని ఆరబెట్టుకుందాం. ఇప్పుడు ఇంకా పొడి పొడిలాడిపోతుంది. ponnaganti kura వేయించుకున్నాం కదా, ఇదంతా చల్లారిన తర్వాత ఇట్లా పొడి పొడిలాడుతుంది. ఇప్పుడు ఇది నున్ను ముందు వేయించి పెట్టుకున్నాం కదా ఈ పప్పులు నున్ను ఎండుమిరపకాయలు ఇవన్నీ కలిపి మిక్సీ పట్టు. ఇట్లా బరగ్గానే పట్టుకోండి. ఈ పప్పులన్నీ వేయించుకున్నాం కదా, పంటి కింద పడుతూ ఉంటే బాగా రుచిగా ఉంటాయి. మిక్సీ పెట్టడం కూడా అయిపోయింది. ఈరోజు కంటి చూపును మెరుగుపరిచే ఒక అద్భుతమైన కారప్పొడి తయారు చేశాను. ఈ రోజుల్లో చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ఈ కంటి సమస్యలతోనే బాధపడుతున్నారు కదా, దానికి ఒక దివ్య ఔషధమే ponnaganti kura. ఆ ponnaganti kura మనకు దొరికినప్పుడు ఎక్కువగా తెచ్చుకుని ఇలా కారప్పొడి తయారు చేసుకుని వేడివేడి అన్నంలో కాస్తంత నెయ్యి జోడించి తింటే రుచికి రుచిగాను ఉంటుంది, ఆరోగ్యం కూడాను మన సొంతం అవుతుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తయారు చేసుకుంటారా? కంటికి వెలుగునిచ్చే ఈ తెలంగాణ స్పెషల్ ponnaganti kura కారం మీకు నచ్చినట్లయితే ఈ నా వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. ఎప్పటికప్పుడు నా కొత్త కొత్త రెసిపీ నోటిఫికేషన్స్ అన్నీ మీకు అందుతూ ఉంటాయి. Thank you అండి.